జనగామ జిల్లాలో నిరాశ్రులకు దుప్పట్లు పంపిణీ చేసి తన మానవత్వాన్ని చాటుకున్నారు దాతలు. ఎముకలు కొరికే చలిలో దుప్పట్లు లేక గజగజ వణుకుపోతున్న నిరాశ్రులకు amma foundation ద్వారా నిరుపేదలకు, యాచకులకు amma foundation వ్యవస్థాపక అధ్యక్షుడు మణికుమార్ సహా పలువురు దుప్పట్లను పంపిణీ చేశారు.
జనగామ amma foundation గత ఆరు సంవత్సరాలుగా జనగామ పట్టణం, జనగామ జిల్లాలో అనేక సామాజిక సేవా కార్యక్రమాలతో ముందుకు వెళ్తున్నారు. అదే క్రమంలో చలి తీవ్రత దృష్ట్యా జనగామ పట్టణంలో పలు సేవా కార్యక్రమాలు నెల్లుట్ల నరసింహారావు సార్ గారి తనయుడు, కుమారుడు తన తండ్రి ఆలోచన ఆశయంలో జనగామ పట్టణంలో స్కూళ్ళల్లో యువతకు స్పోర్ట్స్, అదేవిధంగా అనాథలకు, అభాగ్యులకు ఆహార అన్నదానం, అదేవిధంగా చలి తీవ్ర దృశ్య దృష్ట్యా ఈరోజు చెద్దర్లను పంపిణీ చేస్తూ తన తండ్రి ఆశయ సాధనలో ముందుకు వెళ్తున్న నెల్లుట్ల ప్రీతం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం జనగామ amma foundation నుంచి.